హాయ్ అండి. ఈరోజు మన అయాన్ష్ భార్గవ్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద నిర్వాహకులు, బీఆర్ఎస్ పార్టీ భువనగిరి మండల యువజన నాయకులైనటువంటి శ్రీ నీలా భరత్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా వారి మంచి కోరుకునే ఆత్మీయ స్నేహితులైనటువంటి సంతోష్ రెడ్డి గారు, వేణుగౌడ్ గారు, నవీన్ యాదవ్ గారు, వెంకటేష్ గారు అందరూ కలిసి ఈరోజు ఆకలితో అలమటిస్తున్న ఎంతో మంది అభాగ్యుల నిరుపేదల ఆకలి దూపాలు తీర్చడం జరిగింది. Thank you అండి అందరికీ. అలాగే భరత్ గౌడ్ గారు, మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ శివపార్వతులని వేడుకుంటూ, ఈరోజు మీ జన్మదిన సందర్భంగా మీ స్నేహితులందరూ కలిసి ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని ఆకలితో అలమటిస్తున్న ఎంతో మంది ఆకలి తీర్చి వ్యక్తపరచుకున్న నిజంగా వారి గొప్ప మనసుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆకలితో అలమటిస్తున్న వారి ఆకలి తీర్చడం అనేది సాక్షాత్తు ఆ దేవుడికి పెట్టే నైవేద్యం కంటే కూడా వెయ్యి రెట్లు ఎక్కువదని నేను నమ్ముతానన్నా. అలాంటిది ఈరోజు ఇక్కడ ఎంతమంది ఆకలి దూపాలు తీర్చినటువంటి మీకు, మీ స్నేహితులందరికీ ఆ శివపార్వతుల ఆశీస్సులు ఎప్పుడు వెన్నంటే ఉంటూ మీకు అడుగడుగున తోడు నీడై నిలవాలని, మీరు చేసే ప్రతి పనిలో ఆ శివపార్వతులు నిమగ్నమై మీకంతా శుభం, లాభం, జయం కలిగించాలని మనస్ఫూర్తిగా మేము మంచి కోరుకునేవాడిగా కోరుకుంటూ, ఈ రోజుల్లో ఫ్రెండ్ బర్త్డే వస్తుందని అంటే పార్టీలు అడిగే స్నేహితులను చూసాం. అలా కాకుండా మీరు బాగుండాలని చెప్పి మీ స్నేహితులు, మీ మంచి కోరుకునే ఆత్మీయులు అందరూ కలిసి ఇలా ఇక్కడ ఈ ఇలా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం అనేది నిజంగా ఎంతో ఎంతో గొప్ప విషయం అన్నగారు. Thank you very much, thank you for your support. మీలాంటి మంచి మనసున్న వ్యక్తుల సహాయ సహకారాలు, ప్రోత్సాహం, నమ్మకం ఉండబట్టే అయాన్ష్ భార్గవ్ సేవా ట్రస్ట్ దబాగ్యుల ఆకలి ఆయుష్ అనే విధంగా మేము పనిచేస్తూ అయాన్ష్ భార్గవ్ సేవా ట్రస్ట్ని ఎంతోగా ముందుకు తీసుకెళ్తూ ఎంతో మంది ఆకలి తీర్చగలుగుతున్నాం brother. Thank you very much, thank you for your support. మీలాంటి మంచి మనసున్న వ్యక్తుల సహాయ సహకారాలు, ప్రోత్సాహం ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఇంకా ఎన్నో వేల మంది ఆకలి తీర్చే దిశగా ప్రయాణం చేస్తానని మనస్ఫూర్తిగా శివ సాక్షిగా తెలియజేసుకుంటూ, భరత్ గౌడ్ అన్న గారు, మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్లు జరుపుకొని మీరు వేసే అడుగు మిమ్మల్ని విజయపదంగా ముందుకు నడిపించి రానున్న రోజుల్లో అగ్రస్థానంలో కూర్చోబెట్టేది కావాలని మీ స్నేహితులతో పాటు నేను కూడా శివపార్వతుల్ని మనసారా వేడుకుంటూ, I wish many more happy returns of the day brother. ఇంతమంది ఆకలి తీర్చినటువంటి మీరు, మీ స్నేహితులందరూ పది కాలాల పాటు చల్లగా ఉండాలని మేము మంచి కోరుకునేవాడిగా కోరుకుంటున్నాను. Thank you.
దానం చేసినందుకు చల్లగా ఉండాలి నాయన. మీరు పుట్టినరోజు నాయన చల్లగా ఉండాలి నాయన. పుట్టినరోజు అయ్యా.
పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నదాత సుఖీభవ. ఓం నమ శివాయ. మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాం. ఓం నమః.
పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నదాత సుఖీభవ. ఓం నమ శివాయ.
భరత్ గౌడ్ సార్ గారు, మీరు మీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజున శ్రీ పార్వతీ జడరామలింగేశ్వర దేవస్థానంలో అన్నదానం చేసినందుకు మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళ వంద సంవత్సరాలు చల్లగా పుట్టినరోజు జరుపుకోవాలని మా పేద ప్రజలకు అన్నదానం చేసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు.
అయ్యా, నువ్వు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలా, నువ్వు పైన పై మెట్టు ఎక్కాలి అయ్యా. మాకు అన్నం పంపినావు, నువ్వు మంచిగా ఉండాలి నాయన.
భరతి గౌడు సారు, నువ్వు పై మెట్టు ఎక్కాల తండ్రి. నువ్వు మంచిగా పుట్టినరోజు రాత శుభాకాంక్ష నాయన. నీ కాళ్ళు మొక్కుతా, నాకు దాకా అన్నం పంపి.
పుట్టినరోజు శుభాకాంక్షలు స్వామి. మీరు రాజకీయవేత్తగా ఎంతో ఎదగాలని మా కోరిక.
నా జై తెలంగాణ మనది. అమ్మా ఏమా ఎన్టీ రామారావు తీయరాదు, నేను పెట్టరాదా? నా సేమ్ గిట్టు అట్లనే ఉన్నవి. Happy birthday to you. What name తల్లి?
Bharat Goud sir.
అయ్యా భరత్ గౌడ్ సార్, నువ్వు చల్లగా ఉండాలి. నువ్వు పంపించడం తింటున్నాం. Thank you very much, very nice, very smart.
Bharat Goud sir గారు, మీ పుట్టినరోజు సందర్భమున ప్రియమైన మిత్రులు, స్నేహితులు కలిసి అన్నదానం చేయిస్తారు తండ్రి. ఇలాంటి పుట్టినరోజులు చాలా చాలా జరుపుకోవాలి. నువ్వు రాజకీయ పరంగా మంచి పెద్ద లెవెల్లో పోవాలి, హై లెవెల్లో పోయి నువ్వు నిండా నూరేళ్ళ ఆయుష్తోటి చల్లగా మాలాంటి బీద వాళ్ళకు అన్నదానాలు, పుణ్య పనులు ఎన్నో చేయాలి తండ్రి. ఓం నమః శివాయ.